sri sathya sai జిల్లా పుట్టపర్తి మండలం వెంగళమ్మ చెరువు గ్రామంలో మురారి నారాయణస్వామి అనే రైతు ఆందోళన చేపట్టారు. తన 4 ఎకరాల పొలంలో పెంచిన 400 మామిడి చెట్లు దుండగులు నరికివేశారని ఆవేదన వ్యక్తం చేశారు. 3 సంవత్సరాలుగా చెట్లను కంటికి రెప్పలా కాపాడుకుంటూ వచ్చామని వాపోయాడు. మొత్తం కాపుకొచ్చిన చెట్లు నేల కొరిగి ఉండటంపైన రైతు కుటుంబ సభ్యులు కన్నీట పర్యంతమయ్యారు. దాదాపు 30 లక్షలు అప్పు చేసి చెట్లు కాపు చేసుకుంటే దుండగులు నాశనం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం తమను ఆదుకోవాలని వేడుకుంటున్నారు.
మేము 4 ఏళ్ల నుంచి చెట్లు పెట్టినాము. 4 ఏళ్ళ నుంచి చెట్లు పెట్టినాము. గతంలో ఒకసారి నరికేసినారు. మళ్ళీ ఇప్పుడు కూడా పంటకు వచ్చే మూమెంట్లో సంవత్సరం మళ్ళా సంవత్సరం పంట చేతికి వచ్చే మూమెంట్లో మొత్తం చెట్లన్నీ నరికేసినారు. మేము దీనికి 30 లక్షల దాకా అప్పు అయింది. మాకు 30 లక్షల దాకా అప్పు అయింది. నారా చంద్రబాబు సీఎం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు సారు, ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి మేడం, మీరు ఏమన్నా ఒక న్యాయం చేయాలని మేము కోరుతున్నాము. మీరు న్యాయం చేయని పక్షంలో మేము కుటుంబం అంతా ఎంట్రీ తీసుకొని తాగి చచ్చిపోతాము. మా అప్పులు కట్టలేము. మీరు దయచేసి న్యాయం చేయాలని కోరుతున్నాము.